నమస్తే ఫ్రెండ్స్, మన ఏపీలోని దివ్యాంగులకు 1,00,000 మందికి పైగా రీవెరిఫికేషన్ జరుగుతుంది. మరి ఆ పెన్షన్స్ ఉంటాయా ఊడతాయా అనేది ఇంతవరకు క్లారిటీ లేదు. దివ్యాంగులు కొంతమంది అయితే ఈ పంచాయతీ ఎలక్షన్స్ లేకపోతే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఈ పెన్షన్స్ క్యాన్సిల్ చేస్తారు బాబు గారు అని కొంతమంది అంటున్నారు. కొంతమంది అయితే ఏం చేయరు, చూద్దామండే, ఆశావాదంతో ఉందామండే, మంచి హోప్తో ఉందామని కొంతమంది అనుకుంటున్నారు. సరే, ఓకే, బాగానే ఉంది. అయితే ఇప్పుడు నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రంలో వికలాంగులు లేకపోతే దివ్యాంగులు, తెలంగాణలో ఉన్న దివ్యాంగులు వికలాంగులు వీళ్ళందరూ కూడా ఏకమై మన రెండు తెలుగు ప్రభుత్వాల మీద మనం కొన్ని విషయాల కోసం పోరాడుదామండి అని తెలంగాణలో ఉన్న దివ్యాంగులు కొంతమంది నిన్న మొన్న డిస్కస్ చేసుకున్నారు. ఆ విషయం నేను మీతో పంచుకుంటున్నాను. ఇంకా ఈ విషయం గురించి డెప్త్గా వెళ్లే ముందు ఇంకా అక్కడున్న తెలంగాణలో కొంతమంది దివ్యాంగులు రిజర్వేషన్స్ గురించి కూడా మాట్లాడుకున్నారు. ప్రస్తుతానికి 4% ఇస్తున్నారంట రెండు తెలుగు రాష్ట్రాల్లో దివ్యాంగులకి. దాన్ని కూడా పెంచే విధానం కోసం వాళ్ళు డిస్కస్ చేసుకున్నారంట. ఇవన్నీ కూడా నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్ ఏంటంటే తెలంగాణలో కొంతమంది దివ్యాంగులు వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, మీటింగ్ పెట్టుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దివ్యాంగులు వికలాంగులు ఏకమవ్వాలి, ఎందుకంటే మనకి రిజర్వేషన్స్ 4% ఉన్నాయి. ఈ 4%ని 7%కి పెంచమని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద మనం కొంచెం ఒత్తిడి చేద్దామండి, లేదా రికమెండ్ చేద్దామండి, లేదా రిక్వెస్ట్ చేద్దామండి. ఇలా చేస్తే మనకు ఉపయోగం జరిగిద్ది. ఎందుకంటే ఈ రాబోయే రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో 40% కంటే తక్కువ ఉన్న వికలాంగుల్ని తొలగించేస్తున్నారు పెన్షన్ రాకుండా. రేపు అదే పద్ధతి తెలంగాణలో కూడా స్ట్రిక్ట్గా వీళ్ళు అమలు చేయొచ్చు. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఒకటి కదా, స్ట్రిక్ట్గా అమలు చేయొచ్చు. అప్పుడు ఏపీలోని 1,00,000 దివ్యాంగులకు పెన్షన్స్ రాకపోవచ్చు, అలాగే తెలంగాణలో కూడా కొంతమందికి పెన్షన్స్ రాకపోవచ్చు. ఇలాగే ఉంటే మరి దివ్యాంగులకి వికలాంగులకి న్యాయం ఎవరు చేస్తారు? అందుకే మనం ప్రభుత్వం మీద, రెండు ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొద్దామండి, అవసరమైతే ఉద్యమం తీసుకొద్దామండి. అవి రెండు విషయాల మీద ఉండాలి. ఒకటి, వికలాంగులకి పెన్షన్స్ క్యాన్సిల్ చేయకుండా తగు చర్యలు తీసుకోమని ఒకటి. రెండోది, 7% రిజర్వేషన్స్ పెంచమనే విషయం మీద మనం ఒత్తిడి చేద్దామండి. మీరు అనుకోవచ్చు, మరి ఎక్కడ దేశంలో 7% లేదు కదా, వికలాంగులకి 4% ఉంది కదా అని. కాదు, ఛత్తీస్గఢ్లో 7% రిజర్వేషన్స్ వికలాంగులకి దివ్యాంగులకి ఉన్నాయి. అదేవిధంగా మాకు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో 7%కి పెంచండి రిజర్వేషన్స్ అని ఒత్తిడి తెద్దామండి. అదే మాదిరిగా బ్యాంకు లోన్స్ కానీ ఇతర ఇతర బెనిఫిట్స్ కానీ 7% పెంచండి అని ఒత్తిడి తెద్దామని తెలంగాణలో ఉన్న కొంతమంది దివ్యాంగులు దీన్ని డిస్కస్ చేసుకున్నట్టు సమాచారం. మీరు అడగవచ్చు, సార్ ఈ సమాచారం మీకు ఎక్కడొచ్చింది అని. మనకి తెలంగాణలో ఒక ఛానల్ ఉంది, ప్రత్యేకంగా వికలాంగులకి దివ్యాంగులకే ఒక ఛానల్ ఉంది. ఆ ఛానల్ పేరు జవాబు ఛానల్, జవాబు. ఆ ఛానల్ వాళ్ళు ఎప్పుడు ఇంక వికలాంగుల గురించి చెబుతూ ఉంటారు. ఈ రెండు వార్తలు ఒకేసారి రాలేదు, 2 సార్లు ఈ వార్తలు వచ్చాయి. రీసెంట్గా మాత్రం 7% రిజర్వేషన్స్ పెంచాలి అనే న్యూస్ మాత్రం అందులో వచ్చింది. మీరు కావాలంటే జవాబు అనే ఛానల్లో కూడా చూసుకోండి. నమస్తే ఫ్రెండ్స్, నిజంగా నేను కూడా అదే కోరుకుంటున్నాను. వికలాంగులకి పెన్షన్స్ తీసేయకూడదు, వాళ్ళకి మ్యాక్సిమం న్యాయం చేయాలి. రెండోది, 7% కుదిరితే వాళ్ళకి రిజర్వేషన్స్ పెంచండి, వాళ్ళ బతుకులు బాగుపడతాయి. అప్పుడు మనం ఈ దివ్యాంగులకి పెన్షన్ ఇచ్చే విధానం కూడా తగ్గిపోయింది. ఇది ఫ్రెండ్స్ నేను రిక్వెస్ట్ చేసేది. నమస్తే.